నమస్తే friends, welcome to YT Brahma Academy channel. Video start చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు తొందరగా నోటిఫికేషన్లో వస్తాయి. ఇక లేట్ చేయకోకుండా ఈ వారం కరెంట్ అఫైర్స్ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ ప్రవాస భారతీయులతో కలిసి హలా మోదీ కార్యక్రమాన్ని ఏ దేశంలో నిర్వహించారు? ఆన్సర్ కువైట్. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ అక్కడ ఉన్న ప్రవాస భారతీయులతో కలిసి హలా మోదీ కార్యక్రమాన్ని కువైట్ దేశంలో నిర్వహించారు. ఈ పర్యటన విషయానికి వస్తే గత 43 ఏళ్లలో ఒక భారత ప్రధాని కువైట్ దేశాన్ని సందర్శించడం ఇదే తొలిసారి. కువైట్లో పెద్ద సంఖ్యలో భారతీయులను చూసి కువైట్ను మోదీ మినీ ఇండియాగా అభివర్ణించారు. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలను రన్ ఉత్సవ్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ రన్ ఉత్సవాలను ఏ రాష్ట్రంలో నిర్వహిస్తారు? ఆన్సర్ గుజరాత్. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలను గుజరాత్ రాష్ట్రంలో జరిగే రన్ ఉత్సవ్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. గుజరాత్లోని కచ్లో వెన్నెల్లో మెరిసిపోయే ఉప్పు ఎడారిని తిలకించడం జీవితంలో అత్యంత విలువైన అనుభవం అని తెలిపారు. ప్రపంచ తొలి ధ్యాన దినోత్సవం సందర్భంగా ఐక్యరాజ్య సమితి నిర్వహించిన ప్రపంచ శాంతి సామరస్యాలకు ధ్యానం అనే అంశంపై ఇండియా తరపున ప్రసంగించిన వారెవరు? ఆన్సర్ శ్రీ శ్రీ రవిశంకర్. ప్రపంచ తొలి ధ్యాన దినోత్సవం సందర్భంగా ఐక్యరాజ్య సమితి నిర్వహించిన ప్రపంచ శాంతి సామరస్యాలకు ధ్యానం అనే అంశంపై ఇండియా తరపున ప్రసంగించింది శ్రీ శ్రీ రవిశంకర్. ధ్యానం అంటే విలాసం కాదని, అదొక అవసరమని రవిశంకర్ ఈ సభలో వివరించారు. ఐక్యరాజ్య సమితి అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ మదన్ బి లోకూర్. ఐక్యరాజ్య సమితి అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్గా భారత్కి చెందిన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ మదన్ బి లోకూర్ నియమితులయ్యారు. ఈయన ఈ పదవిలో నవంబర్ 8, 2028 వరకు కొనసాగుతారు. ఈయన నియామకాన్ని ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ ఒక లేఖ ద్వారా తెలిపారు. దీనితో విదేశానికి చెందిన సుప్రీంకోర్టుకు జడ్జిగా నియమితులైన తొలి భారతీయ న్యాయమూర్తిగా ఈయన రికార్డు సాధించారు.
వచ్చే ఏడాది ఢిల్లీలో జరిగే గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రదర్శించడానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ క్రింది శకటం ఎంపికైంది. ఆన్సర్ ఏటికొప్పాక బొమ్మల శకటం. వచ్చే ఏడాది ఢిల్లీలో జరిగే గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రదర్శించడానికి ఆంధ్రప్రదేశ్ తరపున ఏటికొప్పాక బొమ్మల శకటం ఎంపికైంది. ఈ శకటంలో శ్రీ వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, హరిదాసు, బొమ్మల కొలువు, చిన్నారుల ఆటపాటలు సంబంధించిన చిత్రాలను స్థానం కల్పించారు. ఈ ఏటికొప్పాక గ్రామం అనకాపల్లి జిల్లాలో ఉంది. 2020వ సంవత్సరంలో ఈ ఏటికొప్పాక బొమ్మల గురించి ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేకంగా ప్రస్తావించారు. భారతీయ రైల్వేలో అత్యున్నత పురస్కారమైన అతి విశిష్ట రైలు సేవా పురస్కారం ఈ క్రింది వారికి దక్కింది. ఆన్సర్ వావిలపల్లి రాంబాబు. భారతీయ రైల్వేలో అత్యున్నత పురస్కారమైన అతి విశిష్ట రైలు సేవ పురస్కారం దక్షిణ మధ్య railway Vijayawada division senior DCM Vavilapalli Rambabu గారికి దక్కింది. ఈ అవార్డును కేంద్ర రైల్వే శాఖ మంత్రి అయిన అశ్విని వైష్ణవ్ నుంచి రాంబాబు గారు అందుకున్నారు. గడిచిన 2 ఆర్థిక సంవత్సరాల నుంచి డివిజన్ ఆదాయం 5,000 కోట్లు దాటడం, సరుకు రవాణా 4,000 కోట్లు దాటడం, ఇంకా ప్రయాణికుల భద్రతా విషయంలో తీసుకున్న చర్యలకు గాను ఈ అవార్డు రాంబాబుకు లభించింది. అంతేకాకుండా సెప్టెంబర్ నెలలో వచ్చిన వరదల కారణంగా సుమారు 4,100 మంది ప్రయాణికులు వరదల్లో చిక్కుకోగా వారిని కాపాడడానికి అనేక సహాయ చర్యల్లో ఈయన పాల్గొన్నారు. ఇటీవల తెలంగాణలోని ఈ క్రింది చర్చి నిర్మాణం 100 సంవత్సరాలను పూర్తి చేసుకుంది. ఆన్సర్ మెదక్ క్యాథడ్రల్. ఇటీవల తెలంగాణలోని మెదక్ జిల్లాలో ఉన్న మెదక్ క్యాథడ్రల్ చర్చి నిర్మాణం అయ్యి 100 సంవత్సరాలను పూర్తి చేసుకుంది. దీనిని బ్రిటిష్ వెస్లియన్ మెథడిస్టుల చార్లెస్ వాకర్ ఫాస్నెట్ నిర్మించారు మరియు 25 డిసెంబర్ 1924 సంవత్సరంన దీనిని పవిత్రం చేశారు. ఇది ఆసియాలో అతిపెద్ద డియాసెస్ మరియు వాటికన్ తర్వాత ప్రపంచంలో రెండవ అతిపెద్ద చర్చి. మహిళల అండర్-19 క్రికెట్ ఆసియా కప్ 2024 విజేత ఎవరు? Answer India. మహిళల అండర్-19 క్రికెట్ ఆసియా కప్ 2024 విజేత ఇండియా జట్టు. ఈ ఆదివారం జరిగిన ఫైనల్ మ్యాచ్లో ఇండియా జట్టు బంగ్లాదేశ్ జట్టును 41 పరుగుల తేడాతో ఓడించింది. ఈ మ్యాచ్లో తెలుగు అమ్మాయి అయిన త్రిష 52 పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా అవార్డును సొంతం చేసుకుంది.
ఇటీవల ప్రధాని మోదీ ఈ క్రింది దేశ అత్యున్నత పురస్కారమైన the Order of Mubarak the Great అవార్డును అందుకున్నారు. Answer Kuwait. ప్రధాని మోదీ కువైట్ దేశ అత్యున్నత పురస్కారమైన the Order of Mubarak the Great అవార్డును ఆ దేశ రాజు అయిన Sheikh Meshal Al Ahmad Al Jaber Al Sabah నుంచి అందుకున్నారు. వివిధ దేశాల నుంచి మోదీ అందుకున్న పురస్కారాలలో ఇది 20వ అవార్డు. 2024 సంవత్సరానికి జాతీయ విశిష్ట పురస్కారమైన లేదా దీనినే నేషనల్ ఎమినెన్స్ అవార్డు అంటారు. ఈ అవార్డు ఎవరికి లభించింది? ఆన్సర్ జైశంకర్. 2024 సంవత్సరానికి జాతీయ విశిష్ట పురస్కారం లేదా నేషనల్ ఎమినెన్స్ అవార్డు కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి అయిన జైశంకర్ గారికి లభించింది. ఈ అవార్డులను ప్రతి సంవత్సరం దక్షిణ భారత విద్యా సొసైటీ అందిస్తుంది. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి పేరు మీద ఈ పురస్కారాన్ని ప్రారంభించారు. ఇటీవల విడుదల చేసిన ఇండియా స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ 2023 ప్రకారం అటవీ విస్తీర్ణం తగ్గుదలలో తెలంగాణ రాష్ట్రం దేశంలో ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ 3వ స్థానం. ఇటీవల విడుదల చేసిన ఇండియా స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ 2023 ప్రకారం అటవీ విస్తీర్ణం తగ్గుదలలో తెలంగాణ రాష్ట్రం 3వ స్థానంలో నిలిచింది. 2021-23 సంవత్సర కాలంలో తెలంగాణలో 100.42 చదరపు కిలోమీటర్లు అటవీ విస్తీర్ణం తగ్గినట్లు ఈ నివేదిక తెలిపింది. ఈ అటవీ విస్తీర్ణం తగ్గుదలలో మొదటి స్థానంలో మధ్యప్రదేశ్, రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి. ఈ ఇండియా స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ 2023 గురించి ఒక డీటెయిల్డ్ వీడియో మీకు మరో 2 రోజుల్లో అందించడానికి ప్రయత్నిస్తాం. సో ప్లీజ్ తప్పకుండా వాచ్ చేయండి. ఇందులోని మరిన్ని ముఖ్యాంశాలను ఇందులో పొందుపరిచాం. వచ్చే సంవత్సరం హార్వర్డ్లో జరిగే భారత సదస్సుకు భారత్ నుంచి ముఖ్య అతిథిగా ఎవరు హాజరు కానున్నారు? ఆన్సర్ నీతా అంబానీ. వచ్చే సంవత్సరం హార్వర్డ్లో జరిగే భారత సదస్సుకు భారత్ నుంచి ముఖ్య అతిథిగా భారతీయ వ్యాపారవేత్త అయిన నీతా అంబానీ గారు హాజరు కానున్నారు. ఈ సదస్సు 2025 ఫిబ్రవరి 15 మరియు 16 తేదీల్లో హార్వర్డ్ యూనివర్సిటీలో జరగనుంది. దేశంలో జమిలీ ఎన్నికల కోసం నియమించిన జేసీపీ, దీనినే జాయింట్ పార్లమెంటరీ కమిటీ అంటారు. ఈ కమిటీకి ఎవరు అధ్యక్షత వహించనున్నారు?
Answer PP Chaudhary. దేశంలో జమిలీ ఎన్నికల కోసం 31 మంది సభ్యులతో నియమించిన జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రాజస్థాన్ ఎంపీ పిపి చౌదరి గారు అధ్యక్షత వహించనున్నారు. ఈ విషయాన్ని లోక్సభ స్పీకర్ అయిన ఓం బిర్లా గారు ప్రకటించారు. ఈ పిపి చౌదరి గారు రాజస్థాన్లోని పాలి లోక్సభ స్థానం నుంచి ఎన్నికయ్యారు. కేంద్ర ప్రభుత్వం 2025వ సంవత్సరానికి కొబ్బరి యొక్క కనీస మద్దతు ధరను క్వింటాకు 11,582 రూపాయల నుంచి ఎంతకు పెంచింది? ఆన్సర్ 12,100. కేంద్ర ప్రభుత్వం 2025వ సంవత్సరానికి కొబ్బరి యొక్క కనీస మద్దతు ధరను క్వింటాకు 11,582 రూపాయల నుంచి 12,100 రూపాయలకు పెంచింది. డిసెంబర్ 20న ప్రధానమంత్రి మోదీ అధ్యక్షత జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇటీవల WHO world health organisation విడుదల చేసిన నివేదిక ప్రకారం దోమల నుంచి వచ్చే ఈ క్రింది వ్యాధి నియంత్రణలో మన దేశం high burden to high impact దేశాల నుంచి బయటపడిందని తెలిపింది. Answer malaria. ఇటీవల వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ విడుదల చేసిన నివేదిక ప్రకారం దోమల నుంచి వచ్చే మలేరియా వ్యాధి నియంత్రణలో భారతదేశం గణనీయ పురోగతిని సాధించిందని తెలిపింది. దీనితో మన దేశం high burden to high impact దేశాల నుంచి బయటపడిందని WHO తెలిపింది. హార్న్బిల్ పండుగను ఈ క్రింది రాష్ట్రంలోని గిరిజనులు జరుపుకుంటారు. ఆన్సర్ నాగాలాండ్. హార్న్బిల్ పండుగను నాగాలాండ్ రాష్ట్రంలోని నాగా తెగ గిరిజనులు జరుపుకుంటారు. వివిధ తెగల మధ్య ఐక్యతను, శాంతిని సాంస్కృతిక ప్రతీకగా దాదాపు 25 ఏళ్లుగా ఈ పండుగను ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. నాగా తెగల శక్తివంతమైన గుర్తింపును వెలుగులోకి తీసుకురావడం ఈ వేడుక యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇది ఫ్రెండ్స్ ఈ వారం కరెంట్ అఫైర్స్ వీడియో. ఇంకా ఏమైనా టాపిక్స్ మిగిలి ఉంటే మీకు అవి నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేసేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.